హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ నిలబడి ఏంటి వీడియో చేస్తున్న బుజ్జమ్మ అనుకుంటున్నారా? నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే పంచదార చిలకల పెట్టి కోసం వచ్చానండి. మనకి యుఎస్ వాళ్ళు పంచదార చిలకలకి ఆర్డర్ పెట్టారు. వాళ్ళ పాపకి శ్రీమంతం అంట. అమ్మ మీ చేత్తో పంచదార చిలకలు చేసి పంపించమని అడిగారు. అంటే చలిపిండి, మిగతా ఐదు రకాల స్వీట్లు, హాట్లు అన్నీ పెట్టారులేండి. దాంతోపాటు ఈ చిలకలు కూడా చేయమన్నారనమాట. ఈ చిలకలు పెట్టే నా యూట్యూబ్ సామాన్ అంతా ఇందులో ఉంటుందండి. అది తీసుకొని వెళ్ళాలి వర్క్షాప్కి. హడావుల్లో వెళ్ళిపోయాను అనుకోండి, మళ్ళా వచ్చి తీసుకెళ్ళాలన్నమాట. అందుకని వంట చేసుకునే ముందే ఇది తీసి అక్కడ పెట్టేసాను అనుకోండి, ఇంకా మర్చిపోకుండా ఉంటాం. అక్కడికి తీసుకెళ్తాను కదా బుక్స్ అలాంటివన్నీ. ఇదిగోండి, చూసారా నా షెల్ఫ్, నా యూట్యూబ్ సామాన్ అంతా ఇక్కడ ఉంటుందండి. ఇంకొన్ని వేరే షెల్ఫ్లో కూడా ఉన్నాయి. ఈ చెక్క సామాన్ వచ్చేసరికి ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి, ఇందులోనే ఉంటుందిలేండి. ఇదిగోండి చిలకల పెట్టె. అబ్బో, మీకు చేయాల్సిన వీడియోస్ చాలా ఉన్నాయండి. ఈ పంచదార Chilakalu ఇంతకుముందు చేసి చూపించాను, ఇటు చూడండి. ఇదిగో పుట్టు మేకరు, ఇవన్నీ కూడా చేయాల్సి ఉన్నాయండి. అన్నీ తెప్పించుకొని పెట్టుకున్నానే కానీ టైం కుదరట్లేదండి మీకు చేసి చూపించడానికి అస్సలు. ఇదిగోండి, ఇంతకుముందు వీడియో చేశాను పంచదార Chilakalu, మీకు ఐడియా ఉండి ఉంటుంది, పాత వీడియోస్లో ఉందన్నమాట. ఏంటి బుజ్జమ్మ షెల్ఫ్ ఇట్లా పెట్టుకుంది, చాలా నీట్గా ఉంచుకుంటది కదా, ఇలా ఉంది ఏంది అనుకుంటున్నారా? ఈ వీడియో చేసి ఆ ఉదయాన్నే అండి, తెల్లవారుజామున నాలుగు గంటలకు లెగుస్తాను. లెగిసి గబగబా ఇంట్లో పూజ అవన్నీ చేసుకొని వీడియో చేసుకొని వర్క్ షాప్కి వెళ్ళేసరికి హడావుడి అవుతుందండి. అందుకని గజిబిజిగా అట్లా పెట్టేసి వెళ్ళిపోతున్నాను. ఎటు శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడు అన్నీ నీట్గా సర్దుకుందాంలే అని చెప్పి వదిలేసాను అనమాట.
ఇదిగోండి పంచదార చిలకలు పెట్టా. అయితే అండి ఇంకొక విషయం చెప్పాలి. మొన్న ఒక షార్ట్ పెట్టాం కదా, మన వర్క్ షాప్ దగ్గరికి బాండీలు ఐరన్ సామాన్ అన్ని కొన్నామండి అని చెప్పి. అప్పుడు చాలా మంది కామెంట్స్లో అడిగారనమాట, అమ్మ ఈ బాండీలు అవన్నీ ఎక్కడ తెచ్చారు ఏంటని. అవన్నీ కూడా విజయవాడ వన్ టౌన్లో తీసుకున్నామండి. అంటే ఒక్క షాప్ అని మెన్షన్ చేయలేము అనమాట, నాలుగైదు షాపుల్లో మంచి క్వాలిటీ ఉన్న వస్తువులు తీసుకున్నాము. మీకు ఈ పంచదార చిలకలు పెట్టి కావాలన్నా కానీ విజయవాడ వన్ టౌన్లో దొరుకుతుందండి, చక్కగా తెచ్చుకోండి, సరేనా? ఇది నేను తీసి అక్కడ పెట్టేసుకొని ఇంకా వంట దగ్గరికి వెళ్ళాలన్నమాట. గుర్తుగా డైనింగ్ మీద పెట్టామనుకోండి గుర్తుగా ఉంటుంది. అయితే ఈరోజు ఒక మంచి కర్రీ చేసి చూపిస్తానండి. ఎటు వర్క్షాప్ దగ్గరికి తీసుకెళ్ళాలి కదా, చపాతీలోకి పుల్కాకి రైస్కి చాలా సూపర్గా ఉంటుంది అనమాట. మీరు కూడా చేసుకుందరు కానీ ఆ కర్రీ మా వాళ్ళు చెప్తారనమాట ముందే, అమ్మ దుర్గమ్మ రేపు మంచి ఇది ఈ కర్రీ తీసుకురండి, ఈ కర్రీ ఇది అండి అని ముందే చెప్తారు మా వర్కర్లు అందరం. అంటే వాళ్ళు కూడా కొన్ని తీసుకొస్తారండి, అన్ని రకాలు పెట్టుకొని తింటాం అన్నమాట అందరం. లేదా అంటారు వెనకటి సామెత, ఇంటి ఇది చేసుకుంటే ఒకటే కూర నాలుగే ఐదు అయితే నాలుగు కూరలని. మేమందరం పది మంది ఉంటాము, అందరు కూడా చక్కగా ఒకళ్ళ కర్రీ ఒకళ్ళు పంచుకొని తింటామండి. నేను చేసేది కూడా అందరికీ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఆ కర్రీ చేసి చూపిస్తాను, పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి కర్రీ చేసి చూపిస్తాను అన్నాను కదా, ఆ కర్రీ ఏంటంటే గోరు చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి గోరు చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి పావు కేజీ గోరు చిక్కుడుకాయలు తీసుకున్నాను. శుభ్రంగా అంటే ఇవన్నీ తుంచి పెట్టుకొని కడిగి ఉంచుకున్నాను అనమాట. ముందుగా అండి మనం మసాలా రెడీ చేసుకోవాలి. ఆ మసాలా వచ్చేసరికి వేయించిన పల్లీలు రెండు స్పూన్లు తీసుకోండి, ఒక్క స్పూను నువ్వు, అంటే మీకు ఎప్పుడు చెప్తుంటాను నూగు పప్పు అని చెప్పి, పొట్టు తీసి ఉంటాయి అన్నమాట నూగు పప్పు. నూగుల్లో అయితే రాళ్ళు ఉంటాయమ్మా, మీకు చేసుకోవటం కుదరదు, అందుకని నూగు పప్పే తీసుకోండి ఒక్క స్పూను. అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక్క అంగుళం అల్లము, అట్లాగే మీ కారాన్ని బట్టి నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని మెత్తగా పేస్ట్ మాదిరిగా మిక్సీ పట్టుకుందాం.
ఇదిగోండి, ఈ మాదిరిగా మెత్తగా పేస్ట్ మాదిరిగా రావాలన్నమాట. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోండి. నా దగ్గర పాను ఉంది, పాను పెట్టుకున్నాను. అందులో ఐదారు లవంగాలు, ఒక్క బిర్యానీ ఆకు, అలాగే పావు టీ స్పూను షాజీరా వేసుకోండి. వీటిని కొంచెం దోరగా వేగనిద్దాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి చాలు, ఎక్కువ అవసరం లేదు. అదేవిధంగా సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ వచ్చేసరికి ఈ సైజ్ తీసుకున్నానండి, పెద్దదే తీసుకున్నాను. చూడండి, ఇదనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా వేగనిద్దాం. అదేవిధంగా ఒక్క పచ్చిమిర్చి అండి, కొంచెం కరివేపాకు, మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. అలాగే ఒక పెద్ద టమాటా సన్న ముక్కలు తరిగి వేసుకుంటున్నాను. బాగా మగ్గనిద్దామండి ఈ టమాటాని. ఎప్పుడైనా మీరు టమాటా వేసే కర్రీ అయితే టమాటాని బాగా మెత్తగా మగ్గనివ్వండి, అప్పుడు రుచి వస్తుంది. పచ్చి పచ్చిగా టమాటా కనుక ఉందంటే మీకు ఆ కూర రుచి ఉండదండి. బాగా వేగాలన్నమాట నూనెలో. మీకు టమాటా బాగా వేగాలి అంటే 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 తొందరగా ఉడకాలి అంటే ఇదిగో కొంచెం సాల్ట్ వేసుకోండి, అప్పుడు మీకు తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. చపాతీకి, పుల్కాకి, రైస్లోకి, ఎందులోకైనా తినండి, మంచి కాంబినేషన్ అన్నమాట, చాలా బాగుంటుంది. అయితే చేసుకోవటం కూడా ఈజీనే, ఇట్లా కుక్కర్లోనే కదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఈ వర్కింగ్ ఉమెన్స్కి ఇలాంటి వాళ్ళకైతే భలే ఈజీగా ఉంటుందండి. ఎమ్మటే చేసేసుకొని హడావుడిగా వెళ్ళిపోవచ్చు తీసుకొని. కాకపోతే అండి ఒక్కటే పని, మీకు ఆ చిక్కుడుకాయలు ఒలుచుకునేదే కొంచెం పనిగా ఉంటుంది. అయితే ఎప్పుడన్నా అంటే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక కానీ అమ్మా అప్పుడు ఒలిచి పెట్టుకోండి ముందు రోజే, అప్పుడు మీకు ఉదయాన్నే పని సులువు అవుతుంది అన్నమాట.
ఉదయం వంట చేసుకుంటా అప్పుడప్పుడు ఒలిచి పెట్టుకోవాలి, తరిగి పెట్టుకోవాలంటే అయ్యే పనులు కాదు ఈ రోజులను బట్టి. ముందు రోజే మీరు అన్ని ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఉదయం వచ్చేసరికి హడావుడి లేకుండా ప్రశాంతంగా వంట చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. సరేనా? ఇదిగోండమ్మా, టమాటా ఎప్పుడైనా ఈ విధంగా మెత్తగా అవ్వాలన్నమాట. అందులో ఒక అర టీ స్పూను పసుపు వేసుకోండి. అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, ఇవి గోరు చిక్కుడుకాయలండి. కొంతమంది ఏంటో గోకరకాయలు అని కూడా అంటారంట. మేమైతే అంటే ఈ గుంటూరు జిల్లా వాళ్ళమైతే గోరు చిక్కుడుకాయలని అంటామండి. ఇంకా మీ మీ ప్రాంతాల్లో ఈ గోరు చిక్కుడుకాయల్ని ఏమేం పేర్లతో పిలుస్తారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మా పాప హైదరాబాద్లో గ్రూప్స్కి కోచింగ్ తీసుకునేటప్పుడు ఉండిందండి. అప్పుడు అందనమాట, అమ్మ తెలంగాణ వాళ్ళు ఇందు గోకరకాయ అంటారమ్మా వాటిని అని. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. పెట్టుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అన్నమాట, దీన్ని కూడా వేసుకుందాము. ఇదంతా కూడా కొంచెం అంతా కలిసే విధంగా కలదిప్పుకుందాం. ఇదిగోండి, మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఇప్పుడు టేస్ట్ చూసుకొని కారం ఏమన్నా పడితే కనుక, అంటే ఎండుమిరపకాయలతో మనం మిక్సీ పట్టుకున్నాం కానీ మీకు కారం చాలింది లేదనేది ఇప్పుడు కొంచెం చూసుకొని చాలకపోతే కారం వేసుకోండి, సరేనా? అయితే ఒకటండి, మీ ప్రాంతంలో ఏం పేర్లతో పిలుస్తారో నాకు తెలుసుకోవాలని ఉందండి. గోరు చిక్కుడుకాయల్ని నాకు చాలా ఇష్టము. గోరు చిక్కుడుకాయ ఫ్రై ఇలాంటివన్నీ బాగా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ముందు ఆరోగ్యానికి వచ్చేసరికి చాలా మంచిదండి ఇది. ఇందులో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. ఇదిగోండి, ఇందాక మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం అడుగున మసాలా ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ వేసి ఇందులో వేసుకుంటున్నాను. వేస్ట్ చేయటం ఎందుకంటే నేనైతే అస్సలు ఏది కూడా ఇంత వేస్ట్ పోనివ్వను. అందరూ అంతేలేండి, మన ఆడవాళ్ళం అంటేనే ఏది కూడా వేస్ట్ పోవటానికి ఇష్టపడం కదా. కొంచెం తగినన్ని వాటర్ వేసుకోండి. అయితే ఇది వచ్చేసరికి మీకు మీకు కావాల్సిన ఇదిలో అంటే గుజ్జుతనం ఎంత కావాలో అంత చూసుకొని వాటర్ వేసుకోండి. చూడండి, నేను ఇట్లా పోస్తున్నాను వాటరు.
మీకు గుత్తగా కావాలంటే కనుక కొంచెం తగ్గించుకోండి, కొంచెం లిక్విడ్ ఫామ్లో ఉండాలి అనుకుంటే కనుక ఇంకొంచెం వేసుకోండి. మూత పెట్టి రెండు మూడు విజిల్స్ రానివ్వండి. మూడు విజిల్స్కి అయితే కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇదిగోండి ఆవిరిపోయింది. కర్రీ ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. పైన కొంచెం కొత్తిమీర చల్లుకోండి. ఇప్పుడు ఈ కర్రీని నేను బాక్స్లోకి సర్దుకోవాలి. ఇదిగోండి ఇదంతా కూడాను కొంచెం అంకుల్ గారికి ఇక్కడ వంట చేయటం ఎందుకంటే మీ అంకుల్ గారి కోసమేనమ్మా. మామూలుగా అయితే నాకు అక్కడే ఉంటుందన్నమాట. ఇక ఆయనకి రెడీ చేసి పెట్టాలి కదా బాక్స్, అందుకోసం ఇక్కడ కర్రీ చేసి ఇక్కడ నుంచి కొంచెం కూర తీసుకెళ్తా. మిగతాదంతా ఆయనకి అంత తీస్తే చాలండి కర్రీ, ఇంకా మిగతాదంతా నేను తీసుకెళ్తానన్నమాట. ఇదిగోండి కొంచెం ఈ వేడి మీదే గరం మసాలా అన్నమాట, అట్లా చల్లుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయింది. అయితే ఇంకొక విషయం అండి, మనం ఎగ్గు అంటే చెడిపోతే ఎలా తెలుసుకోవాలి, మంచి ఎగ్గు అయితే ఎలా తెలుసుకోవాలనేది నేను ఒక షార్ట్ చేశాను. అయితే అంటే పగలగొట్టి చేశాను అనమాట. కొంతమంది అమ్మ అర్థం కాలేదు, ఇంకొంచెం వివరంగా చూపించమన్నారు. ఇప్పుడు మీరు పాడైపోయిన ఎగ్గుని మంచి ఎగ్గుని ఎలా గుర్తించాలో ఈజీ మెథడ్లో చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇట్లా రెండు కోడిగుడ్లు తీసుకోండి. ఒక గిన్నెలో ముప్పై వంతు వరకు వాటర్ పోసుకోండి. అయితే ఎగ్స్ అనేది మంచి ప్రోటీన్ ఫుడ్ అమ్మా. నేనైతేనండి ప్రతిరోజు రెండు ఎగ్స్ నా డైట్లో ఉండేటట్లు చూసుకుంటాను. ఇదిగోండి చూడండి అమ్మా, ఇదిగో చూడండి ఇట్లా పైకి తేలింది కదా, ఈ ఎగ్గు చెడిపోయిందనమాట. అంటే ఎక్కువ రోజులు నిలవ ఉన్న ఎగ్ అనమాట. ఇది పనికిరాదు మీకు, ఇది పనికి వస్తుంది అనమాట. అంటే ఇందులో మీకు గాజు బౌల్లో అర్థమవుతుందో లేదో నేను స్టీల్ గిన్నెలో కూడా వేసి చూపిస్తాను, మీకు అప్పుడు బాగా క్లారిటీ వస్తుంది. ఇదిగోండి అట్లా అడుక్కి వెళ్ళిపోయింది కదా. ఈ గుడ్డు చూద్దాము. ఇదిగోండి, ఇది తేలుతూ ఉంది చూడండి పైకి. ఇదేమన్నా నీళ్ళ అడుగు భాగానికి వెళ్ళింది. ఈ గుడ్డు ఏమన్నా పైకి తేలుతుంది అనమాట. ఈ పైకి తేలే గుడ్డు చెడిపోయిన గుడ్డు అనమాట. ఇట్లా అంటే సౌండ్ వస్తుంది, అంటే కదిలినట్టు, లోపల పచ్చసొన కదిలినట్టు ఉంటుంది. ఇది ఏమన్నా గట్టిగా ఉంటుంది అన్నమాట. అలా చూసుకొని తెచ్చుకోండి అమ్మా. ఇంట్లో మీరు వాడుకునేటప్పుడైనా ఈ టెస్ట్ చేసుకోండి, మీకు పాడైపోయినట్టు అర్థమవుతుంది అనమాట ఇట్లా తేలినట్టు ఉంటే కోడిగుడ్డు. చూశారు కదండి Chikkudukaya curry ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఈజీగా చేసుకోవటమే కాదు, చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. ఏమన్నా ఆగండి ఆగండి, ఇంకొక విషయం చెప్పాలి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? ఉంటానండి. రేపు మరలా మీకు యూజ్ అయ్యే వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.